Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. All of you good morning. మన channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ, మీ సోషల్ మీడియాస్లో షేర్ చేస్తూ ఉండండి. ఎవరికి రీచ్ అవ్వాలో, ఎవరికి ఏ టైంకి అందాలో, ఏ అవసరానికి అందాలో అవి ఆటోమేటిక్గా అందుతూ ఉంటాయి. ఓకేనా? సరే, మీకు హీలింగ్ సెండ్ చేస్తాను. అందరు డీప్ బ్రీత్ తీసుకోండి, కూల్గా ప్రశాంతంగా ఉండండి. ఓకేనా? Right, ready, start. Please send this positive healing for my viewers. Please send this positive healing for my viewers. Gratitude angels, gratitude universe. సరే, మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ birth చెప్పుకుంటూ ఉండండి. ఫటాఫట్ ఫట్ చూసేద్దాం ఏంటి ఇవాళ ఎనర్జీస్, ఎలా ఉన్నారు, మీకు ఎలా ఉండబోతా ఉంది.
Busy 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 schedule అయిపోయింది గైస్. దయచేసి కొంచెం రీడింగ్ అటు ఇటు వచ్చినా మోస్ట్లీ నైన్ టు టెన్ మధ్యలో మీకు పోస్ట్ చేసేస్తాను. సరే, please angels, please guide me. మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా గడవబోతా ఉంది? Wow, queen of pentacles, array nine of cups, three of pentacles, page of swords. Oh, why seven of swords? Huh. Hmm. Why is this seven of swords here? Okay okay okay. ఇక్కడ ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది అని అంటే, మీ విష్ ఫుల్ఫిల్మెంట్ ఏంటో, అది ఎమోషనల్గా అనుకోండి, కెరీర్ పరంగా అనుకోండి, ఫైనాన్షియల్ పరంగా అనుకోండి, దానికి సంబంధించి మీ కలీగ్స్ లేకపోతే మీ ఫ్రెండ్స్ సర్కిల్లోనో, మీ నైబర్స్నో, లేకపోతే మీ క్లాస్మేట్స్ ఎవరైనా కానీ ఫైనాన్షియల్గా ఈరోజు అబద్ధాలు చెప్పి చీట్ చేసే అవకాశం కనపడతా ఉంది. That two ఇది ఫైనాన్షియల్గా విషయంలో. చూడండి ఇక్కడ queen of pentacles, king of pentacles. ఇది ఇక్కడ మీ హస్బెండ్ విషయంలో కూడా కావచ్చు, హస్బెండ్ ఆర్ వైఫ్ విషయంలో కూడా కావచ్చు. Seven eight nine ten. Okay okay okay. మీ పర్సను ఒకవేళ పాస్ట్లో మిమ్మల్ని చీట్ చేసుంటే వాళ్ళ ఆలోచనలో, సారీ మీ ఆలోచనలు ఎట్లుంటాయంటే, పాస్ట్లో ఉన్న పర్సనే మీకు తను కావాలనిపిస్తుంది, కానీ పాస్ట్లో తను చేసిన చెప్పిన అబద్ధాలు, చేసిన చీటింగు, మ్యానిపులేషను, ఇంకా ఆ పర్సన్ మారలేదు, మారరు అని మీరు ఫిక్స్ అయిపోతారనమాట. కానీ అది మీ అపోహ మాత్రమే. మీ మైండ్ సెట్కి మీరు అట్లా గట్టిగా భీష్మించుకొని కూర్చుంటారు మీ ఆలోచన విధానం. కానీ వాస్తవం వేరు. వాస్తవంలో ఈ పర్సన్ జస్ట్ కాస్త మొండి వాళ్ళే కానీ ఫైనాన్షియల్గా తన గ్రోత్ కోసం తను పాటుపడుతున్న వ్యక్తి. ఓకేనా?
సో, మీ భ్రమల్ని, మీ ఇల్యూజన్స్‌ని, మీ ఆలోచనల్ని, స్టక్ అయిపోయిన ఆలోచనల నుంచి బయటికి రండి. వాస్తవం ఏంటో చూడండి. కళ్ళకు గంతలు కట్టుకుంది మీరు. సో, వాస్తవం ఏంటో చూడండి. ఇది ఒక సినారియో. ఇంక సెకండ్ ఇంకో సినారియోలో ఏంటంటే, మీ ఫ్రెండ్ సర్కిల్‌లో మీ కొలీగ్సో లేకపోతే ఫైనాన్షియల్‌గా ఆహ్, వాళ్ళు మీకేదో సపోర్ట్ చేస్తున్నట్టే చేస్తారు. కానీ ఆహ్, సపోర్ట్ చేస్తారు, చేయాలనుకుంటారు. కానీ మీరే నమ్మరు. వీళ్ళు నన్ను చీట్ చేస్తారేమో, వీళ్ళు నన్ను వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారేమో, ఆహ్, లేకపోతే నాకెందుకు నేను అడగగానే లేకపోతే అడగకుండానే ఊరికనే ఎందుకు నాకు ఆఫర్ చేస్తారు? ఇట్లాంటి ఆలోచనలనమాట. సో, మీరేంటంటే కొంచెం మొండితనంగా ఉంటారు. ఆహ్, మీకు మీరు స్టెబిలిటీ సంపాదించుకోవడానికి ఈరోజు అవకాశం ఎక్కువ కనపడతా ఉంది. బట్ మీ కౌంటర్ పార్ట్‌నే ఈరోజు మీరు నమ్మరు. ఎవరు ఏం చెప్తున్నా ఎవ్ వాళ్ళ ఆహ్, ఆహ్, విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ కోసమే వాళ్ళు మిమ్మల్ని చీట్ చేస్తున్నారు. ఆహ్, పైకి ఇలా మాట్లాడుతున్నారు. అంటే మీరు ఎవరిని నమ్మలేని సిట్యుయేషన్‌లో ఉన్నారు. Insecurity బికా because of this insecurity. మీ ఆలోచన విధానం ఎలా అయిపోయిందంటే, ఎవరు మీకు మంచి చేద్దామని చూస్తున్నా కూడా మీరు దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతారు. దాన్ని ఆహ్, వక్రంగానే, దాన్ని నెగెటివ్‌గానే ఆలోచించుకుంటున్నారు. ఎందుకంటే పాస్ట్‌లో జరిగిన ప్రాబ్లమ్, పాస్ట్‌లో ఇన్సిడెంట్స్ వల్ల మీ మైండ్ సెట్ అలా అయిపోయింది. భయపడుతున్నారు. ఎవరిని నమ్మాలన్నా ఏ లాభం లేనిది వీళ్ళు నాకెందుకు హెల్ప్ చేస్తారు అనే ఒక సిట్యుయేషన్‌కి వచ్చేస్తున్నారు మీరు. కాకపోతే అవతల వాళ్ళు మీకు మంచి చేసే ఉద్దేశమే ఉంది. మంచి ఉద్దేశంతోనే చేస్తున్నారు. కానీ మీరే వాళ్ళని తప్పుగా అర్థం చేసుకునేది కనపడుతుంది మైండ్ మైండ్ పరంగా. కానీ మీకు ఫైనాన్షియల్‌గా నీడ్ ఉంది. ఫైనాన్షియల్‌గా నీడ్ ఉంది. ఈ పర్సన్ ఒకవేళ మీ లైఫ్‌లోకి తిరిగి వస్తే ఆల్రెడీ ఆహ్, బ్లాక్డ్ సిట్యుయేషన్‌లోనో లేకపోతే మాట్లాడకుండా నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్న పర్సన్ ఆహ్, మీ లైఫ్‌లోకి వస్ వచ్చినా కూడా ఈ పర్సన్‌ని నమ్మలేని సిట్యుయేషను. ఎందుకంటే ఈ పర్సను ఆహ్, అసలు దేనికి కూడా రెస్పాండ్ అవ్వరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు? మైండ్‌లో ఏమనుకుంటున్నారు? అసలు ఎక్స్‌ప్రెసివ్ కాదు ఈ పర్సను. ప్రేమ మాత్రం చాలా ఉంటది. కానీ దాన్ని ఎలా ఎక్స్‌ప్రెస్ చేయాలి? దాన్ని ఎలా ఆహ్, ప్రెజెంట్ చేయాలి తెలీదు. చెప్పాను కదా! మీ పర్సన్ స్వాతిముత్యం అని. తెలీదు. ఎలా చీట్ చేయాలి అని ఎవరు నేర్పించరు. అలా అబద్ధాలు గాని, చీటింగ్ గాని బా చేస్తారు. అది మాత్రం ఒకరు నేర్పించాల్సిన పనిలే, అన్నీ తెలిసిపోతాయి. కానీ ఎలా ప్రేమను ఎక్స్‌ప్రెస్ చేయాలో, ఎలా నిలబెట్టుకోవాలో తెలీదు. హ్మ్.
ఇక్కడ ఈ పర్సన్ లైఫ్‌లో ఓహ్, టూ సినారియోస్ కనపడుతున్నాయి. ఒక ఆహ్, పర్సన్ మీరైతే, second person ఆహ్, థర్డ్ పార్టీ సిట్యుయేషన్ కనపడుతున్నారు. ఒక సినారియోలో మాత్రం. నెక్స్ట్ ఇంకొక సినారియోలో ఆహ్, ఈ పర్సన్ మిమ్మల్ని ఒకప్పుడు ఇలా చూసారు. ఇప్పుడు మిమ్మల్ని ఈ రేంజ్‌లో చూస్తున్నారు. అంటే ఆహ్, రా చాలా అట్రాక్టివ్‌గా తయారై ఉన్నారు మీరు. చాలా ప్యాషనేటెడ్‌గా ఉన్నారు. ప్లస్ చాలా కరేజ్ కరేజియస్‌గా ఉన్నారు. తయారయ్యారిప్పుడు. ఆహ్, ఎట్లా అంటే దేనికి లెక్క చేయరు. ఒక ప్రాక్టికల్ పర్సన్‌లాగా తయారై ఉన్నారు. మిమ్మల్ని చూస్తేనే ఒక స్పార్క్ ఆహ్, ఫీల్ అవుతారనమాట అవతల వ్యక్తి. అలాంటి చరిష్మాటిక్ ఎనర్జీలో మీరున్నారు అనేది ఇక్కడ కనపడుతుంది. ఒకప్పుడు మిమ్మల్ని ఒక సౌమ్యంగా, ఒక వినయ విధేయతలతో అమాయకంగా ఉండే పర్సన్ని చూసిన తను ఇప్పుడు మిమ్మల్ని ఒక ఆహ్, కరేజియస్ పర్సన్‌గా, ధైర్యంగా ఆహ్, మీ లైఫ్‌లో మీరు ముందుకెళ్తున్న పర్సన్‌గా చూస్తున్నారు. ఓకేనా? అది తనకి నచ్చట్లేదు. తన ప్రేమని ఎక్స్‌ప్రెస్ చేయలేరు. తనకి మీకు ఎంత తేడా ఉందో చూడండి. తన ప్రేమని ఎక్స్‌ప్రెస్ చేయలేరు. మీకు భయపడుతున్నారు. లిటరల్లీ మీకు భయపడుతున్నారు. ఆహ్, ఇక్కడ చూడండి, నిద్రలేని రాత్రులు, స్ట్రెస్ తీసుకుంటున్నారు. లిటరల్లీ ఏడుస్తున్నారు. నమ్మినా నమ్మకపోయినా. ఆ ఏడుపు కూడా ఆహ్, అదేదో మూవీలో శృతి హాసన్ ఏడుస్తది చూడండి. లేకపోతే భయపడతది చూడండి. ఆ టైపే. పైకి ఈ బుద్ధావతారం మొఖం మీద ఏమీ ఎక్స్‌ప్రెషన్స్ కనపడవు. ఒక నవ్వుండదు, ఏడుపుండదు, ఒక ఎక్స్‌ప్రెషన్ ఉండదు, ఏముండదు. అన్నీ లోపల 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 లోపలే. హ్మ్. పైకి ఒక మాస్క్ పూసుకొని అదే ఫేస్ చూసి, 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 చూసి విసుగొచ్చేస్తుందనమాట. అరే! ఎక్స్‌ప్రెషన్ అయినా మార్చరా బాబు! ఆ మొఖం చూసి మా మాకే ఇసుగొస్తుంది <chuckles> అన్నట్టు. అలా ఈ పర్సన్ మేబీ ఆహ్, సమ్ ప్లానింగ్ చేస్తున్నారు మిమ్మల్ని కలవడానికి సమ్ ప్లానింగ్ చేస్తున్నారు. ఆహ్, లాంగ్ డిస్టెన్స్‌లో ఉన్నట్టయితే ఈ పర్సన్ మీరు నమ్మలేని సిట్యుయేషన్‌లో ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ఆహ్, తనంటే మీకు ఇష్టమే ఉంది. మీ విష్ ఫుల్‌ఫిల్‌మెంటే. ఈ పర్సన్‌కి కూడా మీరంటే విష్ ఫుల్‌ఫిల్‌మెంటే. కానీ ఈ పర్సన్ పాస్ట్‌లో మీకు చేసిన ఆహ్, చీటింగ్, బ్యాక్ స్టాబింగ్‌కి మీరు ఎవరిని నమ్మలేని సిట్యుయేషన్‌లో ఉంటున్నారు. ఇంకొకటేంటంటే ఆహ్, ఈరోజు మీ మీ లైఫ్‌లో సమ్ వేరే కపుల్స్, కపుల్స్ వల్ల కూడా మీరు చీట్ అయ్యే అవకాశం. వాళ్ళు మంచి చేయడానికే వస్తారు. మీకు మంచి చెప్పడానికే, మంచి చేయడానికే, లేకపోతే ఫైనాన్షియల్‌గా మీకేదైనా నీడ్ అయితే వాళ్ళే అర్థం చేసుకొని మీకేదో కొ ఎంతో కొంత ఆహ్, అవసరానికి ఇవ్వడానికే మొగ్గు చూపుతారు. బట్ మీరు వాళ్ళని నమ్మలేకపోతారు. వీళ్ళు నాకెందుకు ఇస్తున్నారు? ఎందుకు ఆఫర్ చేస్తున్నారు? నా నుంచి వీళ్ళు ఏం ఆశిస్తున్నారు? ఇలాంటి ఆహ్, కాంట్రోవర్సీ మైండు వస్తుందనమాట మీకు. ఆహ్, మైండ్‌లో మైండ్‌లోనే ప్లాన్స్ వేస్తూ ఉంటారు. ఆలోచిస్తూ ఉంటారు. సో, వీళ్ళని నమ్మొచ్చు. కానీ ఆహ్, తప్పుగా మాత్రం తీసుకోమాకండి. మీ మీరు వీళ్ళని నమ్మకపోవడం వల్ల వద్దని రిజెక్ట్ చేయడం వల్ల వీళ్ళు కూడా ఆహ్, సఫర్ అయ్యే అవకాశం కనపడతా ఉంది. తర్వాత ఇంకోటేంటంటే ఇంకో సినారియోలో ఆహ్, వీళ్ళు ఆఫర్ చేసినప్పుడు మీరు యాక్సెప్ట్ చేయకుండా నెగెటివ్‌గా ఆలోచించి వాళ్ళు ఓకే చెప్పి వెళ్ళిపోయిన తర్వాత మీరు పశ్చాత్తాపడే అవకాశం కనపడుతుంది. నేనేంటి ఇలా అయిపోయాను? నేను ఎవ్వరిని నమ్మలేని సిట్యుయేషన్‌కొచ్చేసాను. నాకు మంచి చేద్దామని వచ్చినోళ్ళని కూడా నేను అనుమానించే పరిస్థితికొచ్చాను. ఇట్లాంటి ఆలోచనలు కనపడతా ఉన్నాయి ఈరోజు. హ్మ్. మీరు మీకు మీరు కష్టపడుకొని ఆహ్, ఎర్న్ చేసుకోవాలి. కష్టపడుకొని సంపాదించుకోవాలి. ఒక ఆహ్, హై స్టేజ్‌కి స్థిరత్వాన్ని మీరు సంపాదించుకోవాలి అని మీ ఆలోచన. దానికి ఆహ్, కష్టపడుతున్నారు మీరు. Very good. మీకు ఏంజెల్ గైడెన్స్ ఏంటి ఇవాళ? అండ్ కొంచెం ఈరోజు మీ ఆలోచన విధానాన్ని కొంచెం మార్చుకోండమ్మా. ఆ! ఆహ్, ఎట్లా ఆలోచిస్తారంటే అవతల వాళ్ళు నా ముందు ఒకలాగా, నా వెనకాల ఒకలాగా ఆహ్, ఉంటున్నారు. సో, నేను వీళ్ళని నమ్మలేను అనే సిట్యుయేషన్‌కొచ్చున్నారు మీరు. జాగ్రత్తగా ఉండండి. చాలా ఇదేంటంటే నెగటివిటీ కిందకొస్తుంది. అలా అయితే మనం సొసైటీలో ఎలా బతకగలం చెప్పండి? ఆ! కొంచెం అబ్జర్వ్ చేయండి. అంతేగాని వాళ్ళనసలు యాక్సెప్ట్ చేయకుండా ఉండడం ఎలా ఎంతవరకు? ప్లీజ్ ఏంజెల్స్, మీ గైడెన్స్ ఏంటి మా వ్యూవర్స్‌కి ఈరోజు? ట్రస్ట్. వీళ్ళని నమ్మండి. ఇప్పుడు నేను చెప్పిందంతా నమ్మండి. అదే చెప్తున్నారు ఏంజెల్స్. రీకన్సిడర్. ఇప్పుడు వీ- వీళ్ళు మీ లైఫ్‌లోకి ఎవరన్నా వచ్చి ఇట్లా మీకు ఆఫర్ చేయడమో, లేకపోతే హెల్ప్ చేయడానికి మొగ్గు చూపడమో చేసినప్పుడు మీరు అనుమానించకుండా ఒకసారి పునరాలోకనం చేయండి. రీకన్సిడర్ చేయండి. మళ్ళీ ఆలోచించండి ఎంతవరకు కరెక్ట్ అని. ఎస్, ఏదైతే చెప్పానో ఎస్. Meditation brings answer. అంటే మీ మెంటల్ కండిషను, మైండ్ సెట్ క్లారిటీ లేదు, క్లమ్జీ క్లమ్జీగా ఉంది, నెగటివిటీలో ఉంది, మిమ్మల్ని మీరే ఆహ్, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. సో the- దీనికి మీరు చేయాల్సిందల్లా మెడిటేషన్ చేసుకుంటూ ఉండండి. అవే ఆన్సర్స్ వస్తాయి. బీ అసర్టివ్, ఆశావహ దృక్పథంతో ఉండండి. ఓకేనా? Right. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.